America పర్యటనలో Pakistan Field Marshal and Army Chief Asim Munir చేసిన వ్యాఖ్యలు కాస్త ఆలస్యంగా బయటకు వచ్చాయి. ఆ వ్యాఖ్యలు చాలా దుర్మార్గంగా, చాలా అగ్రెసివ్గా చేసిన హెచ్చరికలు. మేం మునిగితే సగం ప్రపంచాన్ని మాతో తీసుకెళ్తాం. సింధు నది భారతదేశం ఆస్తి కాదు. ఒకవేళ సింధు నదిపై బ్రిడ్జ్ నిర్మిస్తే క్షిపణులతో కూల్చేస్తామని సంచలన వ్యాఖ్యలు చేశారు. ఈ వ్యాఖ్యలు అమెరికా గడ్డ మీద నుంచే చేశారు. సాధారణంగా ట్రంప్ ఈ అణ్వస్త్ర దేశాల్ని, అణ్వస్త్రాలు చూపించి బెదిరించే దేశాల్ని కట్టడి చేస్తూ ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ ఇరాన్ అన్నమాట. సో ఈ పాకిస్తాన్ ఆర్మీ చీఫ్కి అంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? భారత్ మీద ఇటువంటి వ్యాఖ్యలు చేయడం, సగం ప్రపంచాన్ని మేం తీసుకెళ్తాం మాతో పాటు అనే ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది? అండ్ మునీర్ బెదిరింపుల్ని భారత్ సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఉందా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేయబోతున్నాం. అసీం మునీర్ ఈరోజు వాషింగ్టన్ రెండోసారి వెళ్ళాడు. అక్కడ ఆ గడ్డ మీద నుంచి ఇండియాకు వార్నింగ్ ఇస్తున్నాడు. అదేవిధంగా ఒక 10 రోజుల క్రితం అసీం మునీర్ చైనా వెళ్ళాడంటే ఈ అమెరికా చైనాల అండదండలను చూసుకొని అసీం మునీర్ మళ్ళీ మాట్లాడుతున్నాడు. ఇక్కడ రెండు అర్థాలు ఉన్నాయి. ఏం అర్థాలంటే, అసీం మునీర్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాడంటే ఆయనకి ఆ ఫీల్డ్ మార్షల్ ర్యాంక్ వచ్చింది. ఆయన ఇప్పుడు రెండో టార్గెట్ రిటైర్మెంట్కి దగ్గరగా ఉన్నాడు. ఆయన గురించి పాకిస్తాన్ నుంచి కొన్ని న్యూస్ వస్తున్నాయి. అవేంటంటే ఆయన పాకిస్తాన్ అధ్యక్షుడు స్థానం మీద గురిపెట్టాడు. పాకిస్తాన్ అధ్యక్షుడుగా జర్దారీ ప్లేస్లోకి వెళ్తే ఆయన స్థానంలోకి వెళ్ళి ఈయన అధ్యక్షుడు అయితే అసీం మునీర్కి పాకిస్తాన్ పవర్ వస్తుంది. పాకిస్తాన్లో అధ్యక్షుడు అవ్వాలంటే ఇటు పాకిస్తాన్లో నేను తోపుని, నేను వస్తే భారత్ పనిపడతాను, భారత వ్యతిరేకతను ఆయన ఆసరా చేసుకుని పాకిస్తాన్లో పబ్బం గడపడం, అదే కదా పాకిస్తాన్లో జరిగేది. పాకిస్తాన్ రాజకీయాల్ని భారత వ్యతిరేక రాజకీయాల వల్ల అలా వస్తూ ఉంటారు కాబట్టి ఆయన దాని మీద గురిపెట్టాడనేది తెలుస్తుంది. రెండో విషయం ఏంటంటే ఇప్పుడు ఇటు చైనా అమెరికా మధ్య పోటీ ఉంది. ఏం పోటీ అంటే పాకిస్తాన్ని కంట్రోల్ చేయడం, పాకిస్తాన్ను తమ అధీనంలో పెట్టుకోవడం. చైనా ఆల్రెడీ అదుపులో పెట్టుకుంది. పాకిస్తాన్ చైనా వైపు ఉంటే అమెరికాకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి పాకిస్తాన్ కాలు దువ్వాలంటే ఇటు ఇద్దరు కలిసి అసీం మునీర్ని గుప్పెట్లో పెట్టుకుంటున్నారు. అసీం మునీర్ని అధ్యక్షుడు చేస్తే ఇద్దరికి ప్రయోజనం. ఇక ఇప్పుడు అమెరికా నుంచి ఆయన వార్నింగ్ ఇచ్చాడు, సింధు నది అంతా మీ హక్కు కాదు, దాని మీద డ్యామ్ కడితే మేము క్షిపణులతో పేల్చేస్తామని వార్నింగ్ ఇస్తున్నాడు. క్షిపణులతో పేలిస్తే ఎవరికి నష్టం? ఆయన చేయలేడు. ఎందుకంటే భారత్ మీద క్షిపణి ఆపరేషన్ సింధూర్లోనే రాలేదు. ఆయన క్షిపణి ప్రయోగిస్తే ఊరుకుంటారా? ఒక డ్యామ్ దగ్గర ఎంత సెక్యూరిటీ ఉంటుందో మనకు తెలుసు కదా. ఆయన క్షిపణులు రావు కాబట్టి ఆయన పాకిస్తాన్లో గొప్పోడు అనిపించుకోవడానికి మాట్లాడుతున్నాడు. తర్వాత భారత్ పాకిస్తాన్ల యుద్ధం జరిగితే అణ్వస్త్రాలు పేసి ప్రపంచాన్ని మేం మునిగేలా సగం తీసుకుపోతామని వ్యాఖ్యలు చేస్తున్నాడు. ఆయన దగ్గర ఉన్న 160 అణ్వస్త్రాలు ప్రయోగిస్తే అలాగే జరుగుతుంది. కానీ అమెరికా అణ్వస్త్రాలు ప్రయోగింపజేస్తుందా? ఇటు పాకిస్తాన్ అణ్వస్త్రాలు భారత్ మీద వేయమంటే ఏమవుతుంది? భారత్ మీద అణ్వస్త్రం పడితే అమెరికాకు కూడా నష్టమే. ఎందుకంటే గల్ఫ్లో ఉన్న 81 అమెరికా స్థావరాల నుంచి తన సైన్యాన్ని వెనక్కి తీసుకువెళ్తే అక్కడ ఆధిపత్యం పోతుంది. అది అమెరికాకి చాలా లాస్. ఇక్కడ భారత్ మీద పాక్ అణ్వస్త్రం పడితే ప్రపంచంలో సగం మంది అంటే అది అమెరికన్స్ ఉండరా? అమెరికాకి కూడా డేంజరే. భారత్ పాకిస్తాన్ల మధ్యలో అణ్వస్త్ర యుద్ధం జరిగితే కేవలం 6 నెలల్లో అణు శీతాకాలం వల్ల ప్రపంచంలో 500 కోట్ల మంది చనిపోతారు. అతను అన్నది సగం కాదు, ప్రపంచమే పోతుంది. కాబట్టి అమెరికా అణ్వస్త్రాలు వేయనిస్తుందా? మిగిలిన దేశాలు వేయనిస్తాయా? అటు చైనాకు కూడా ప్రమాదమే కదా. అణ్వస్త్ర యుద్ధాన్ని ప్రపంచంలో ఏది కోరుకోదు అణు శీతల కాలం వల్ల. కాబట్టి ఆయన బెదిరింపుల వరకే, ఆయన ఏం చేయలేడు. మరి మొన్నెందుకు ఉపయోగించలేదు అణ్వస్త్రాలు? కిరానా హిల్స్ దగ్గర భారత్ అటాక్ చేస్తే ఆయన బంకర్లలో దాక్కున్నాడు. ఇదే అసీం మునీర్. కాబట్టి అతను అణ్వస్త్రాలు వేస్తే తట్టుకునే సామర్థ్యం మన దగ్గర ఉంది. S-400లో 5 బ్యాటరీస్ ఉంటాయి. ఆకాష్ ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ ఉంది, BMD ఉంది, ఇవన్నీ మన దగ్గర ఉన్నాయి. పాకిస్తాన్ అణ్వస్త్రం తీయకుండానే ముందే కొట్టిపడేస్తాం. వాడు మునిగి తర్వాత భారత్ మీద వేయడానికి రియాలియేట్ అటాక్ చేసే కెపాసిటీ పాకిస్తాన్కి లేదు. ఎందుకంటే న్యూక్లియర్ ట్రేడ్ వాళ్ళకి ఇంకా డెవలప్ కాలేదు. అది బెదిరింపుల వరకే. కానీ ఎప్పుడు కూడా ఒక శత్రువు యొక్క వార్నింగ్ని తక్కువ చేసుకోకూడదు, అది గుణపాఠం. ఇప్పుడు పాకిస్తాన్ను 5th generation ఫైటర్స్ని చైనా నుంచి తెచ్చుకోబోతుంది. తర్వాత న్యూక్లియర్ సబ్మెరైన్లను తెచ్చుకుంటుంది. ఈ రెండు వస్తే పాకిస్తాన్ మనకి ప్రమాదకరంగా అవుతుంది. కాబట్టి ఈలో పాకిస్తాన్ను గ్రే లిస్ట్లో పెట్టి అది అణ్వస్త్ర దేశం కింద ప్రకటించాలి. ఇండియా చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. దాన్ని ఆర్థికంగా హీనం చేయాలి. పాకిస్తాన్ని ముక్కలు చేయాలి. పీఓకేని లాక్కోవాలి. బలూచిస్తాన్ను ఇండిపెండెంట్ స్టేట్ చేయాలి. సో పాకిస్తాన్ నుంచి ఇప్పుడు అసీం మునీర్ చేసిన వార్నింగ్లు మన మీద ప్రభావం ఉండవు, అదేమీ చేయలేదు. కానీ దీర్ఘకాలంలో శత్రువుని ఆపకూడదు. ఎందుకంటే 1948 నుంచి ఇప్పటివరకు 5 యుద్ధాలు చేసింది. 1990 నుంచి ఇప్పటివరకు గత 30 సంవత్సరాలుగా అది భారతదేశంతో ప్రచన్న యుద్ధం టెర్రరిస్ట్ అనే వెపన్తో చేయిస్తుంది. కాబట్టి ఆ శత్రువుని క్షమించకూడదు, శత్రు శేషాన్ని మిగల్చకూడదు. కాబట్టి పాకిస్తాన్ని 4-5 ముక్కలు చేయాలి, బలూచిస్తాన్ని ఇండిపెండెంట్ స్టేట్ చేయాలి. ఇండియా కూడా ఆ విధంగా సపోర్ట్ చేయాలి. అటు ఇండియా పాకిస్తాన్ని అణిచిపడేయాలి, ఇటు చైనా అమెరికాలని తీవ్రమైన వార్నింగ్ ఇవ్వాలి. మీరు అనవసరంగా వాడిని రెచ్చగొట్టి వాడిని అధ్యక్షుడు చేస్తే కుదరదు. మా పక్కన ప్రజాస్వామ్య హితం చేయండి, ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించాలి. లేకపోతే అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఇటు చైనా అమెరికాలు పాకిస్తాన్ గుప్పెట్లో పెట్టుకొని చేస్తున్న భారత వ్యతిరేక ధోరణి అనేది మానుకోండి. మీ పాలిటిక్స్ ఉంటే ఉండొచ్చు. అమెరికాకి పాకిస్తాన్, ఇరాన్కి వ్యతిరేకంగా అవసరం అవ్వచ్చు. చైనాకి భారత్ని అణచడానికి పాకిస్తాన్ అవసరం అవ్వకపోవచ్చు. కానీ పాకిస్తాన్కి మీరు ఆయుధాలు ఇచ్చిన పాకిస్తాన్కి మీరు వెన్నుదన్ను చేసిన భారత్ మిమ్మల్ని కూడా శత్రువుగా చూస్తుంది. మేం కూడా ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతాం. అటు చైనాకి అమెరికాకి వార్నింగ్ ఇవ్వగలిగితే, ఎందుకంటే చైనాకి వ్యతిరేకంగా ఇండియాని వాడుకుంటుంది అమెరికా, మరి ఎందుకు ఉండాలి? కాబట్టి మేం వాడమని చెప్పాలి. క్వాడ్ అన్నిటినీ బయటికి రావాలి. అదేవిధంగా చైనా ఎక్కువ చేసిందనుకోండి, మనం కూడా అటు ఫిలిపైన్స్, జపాన్కి ఎక్కువ చేసి మొన్న ఫిలిపైన్స్ అధ్యక్షుడు ఇచ్చినట్లు చైనాకి వార్నింగ్ ఇవ్వాలి. ఈ విధంగా పాకిస్తాన్కి సపోర్ట్ చేయకుండా ఇటు చైనా, అమెరికాలని అడ్డంగించగలిగితే పాకిస్తాన్ రెచ్చిపోకుండా ఉంటుంది. అసీం మునీర్ ఎట్టి పరిస్థితుల్లో అధ్యక్షుడు అవ్వకుండా చూసుకోవాలి. ఎందుకంటే ఇంకొక జిన్నా మరో జియావుల్ హక్కు అవ్వాలి. నేను శాశ్వతంగా 10 సంవత్సరాలు ఉండాలి ఆయన అధ్యక్షుడైతే అనే ఫీలింగ్లో ఉన్నాడు. సో ఒకప్పుడు లాగా ముషారఫ్ వస్తే వాజ్పేయి ఫస్ట్ ఫోన్ చేసి కంగ్రాచులేషన్స్ ముషారఫ్ అనే రోజులు పోయాయి. ముషారఫ్ వల్ల చాలా నాశనం అయ్యాం కాబట్టి ఇంకొకసారి అసీం మునీర్ పాక్ అధ్యక్షుడు అవ్వకుండానే భారత్ పావులు కదపాలి. పాకిస్తాన్ ఎలక్షన్స్లో పాకిస్తాన్ అంతర్గత వ్యవహారాల్లో ఇండియా ఇన్వాల్వ్ అవ్వాలి. లేకపోతే దాన్ని అలా వదిలేసి అది యుద్ధం చేస్తే కాసుకోవాల్సి వస్తుంది. సో ఇండియా ప్రీ ఎంటరేటివ్గా చేయాలి, టెర్రరిస్టులను నాశనం చేయాలి. దీనికోసం చైనా, పాకిస్తాన్, అమెరికాలతో కూడా దెబ్బలాడటానికి కూడా వెనకాడదు. ఎందుకంటే పాకిస్తాన్ ఆయుధంతో ఇండియాని ఆపుతున్నారు. ఇక అలాంటి రోజులు పోయాయి. ఇది 2025 ఇండియా అనే విషయాన్ని చైనా, అమెరికాలకి మనం చెప్పగలిగితే, అసీం మునీర్ ఆగడాలా ఆగితే సింధు జలాలు మాత్రం ఎట్టి పరిస్థితులు ఇచ్చే ప్రసక్తి లేదని చెప్పాలి. ఇలా మీ దేశంలో ప్రజాస్వామ్యం కూడా ఉంటే మేం చేస్తాం, టెర్రరిజం కాదండి. ఇంకో డిమాండ్ పెట్టాలి, ప్రజాస్వామ్య ఎన్నికలు లేకపోతే మేం పెట్టాం. ఎందుకంటే అమెరికా చెప్తుంది కదండి, ఇరాన్లో డిక్టేటర్ ఉన్నాడు, ఇరాన్లో ప్రజాస్వామ్య ఎన్నికలు లేవు కాబట్టి ఆంక్షలు ఉంటుంది. మరి ఇండియా కూడా మాట్లాడాలి. సో మీ పాకిస్తాన్లో ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరించి టెర్రరిజం ఆపి రెండో కండిషన్ పెడితేనే మేము సింధు జలాలు డిస్కస్ చేస్తాం, సింధు జలాలు ఇస్తాం. ఈ విధంగా పాకిస్తాన్ పీపుల్కి మనం దగ్గర అవ్వాలి, పాకిస్తాన్ ఇండియా వ్యతిరేక ఫోర్స్కి దూరం అవ్వాలి. మనం కూడా డివైడ్ అండ్ రూల్ జాగ్రత్తగా చేయాలి. పీపుల్ టు పీపుల్ కాంటాక్ట్ ఉండాలి. పాకిస్తాన్ పీపుల్ని దూరం చేసుకోకూడదు. అప్పుడు అసీం మునీర్ ప్రైమ్ మినిస్టర్లను వాళ్ళే పరుగులు పెట్టేస్తారు. అరే ఇండియా రెడీగా ఉంది, మీలాంటి ఇండియా వ్యతిరేక పాలిటిక్స్ వల్ల ఈరోజు నీళ్లు లేవు పాకిస్తాన్లో. అది ఇండియా పాపం కాదు, మీ పాపమే. టెర్రరిస్టులని ఎందుకు చంపట్లేదని పాకిస్తాన్లో తిరగబడుతున్నారు. సో అది మనం చేయాలి. అలాంటి అద్భుతమైన దౌత్యం ఈరోజు ప్రీ ఎడిటివ్ దౌత్యం చేస్తే, ఒక హాట్ పర్స్యూట్ అనే దౌత్యం చేస్తే ఈరోజు భారతదేశం పాకిస్తాన్ని పూర్తిగా అణచగలుగుతుంది.